పది మంది బిడ్డలు దూరం అయిపోయారు. పది మంది బిడ్డలు ఒక్కరోజే తనకు దూరం అయిపోయారు, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వార్త వచ్చింది, నీ పది మంది కుమారు కుమార్తెలు కుమారులు చనిపోయారయ్యా యోబు గారు అని. గుండెలు పగిలేలా ఏడ్చాడు, గుండెలు పగిలేలా దుఃఖపడ్డాడు, రొమ్మును బాదుకున్నాడు, బూడిదలో బొరలాడుతున్నాడు. అయ్యో, నా గర్భములో నుండి నాలో నుండి వచ్చినటువంటి నా బిడ్డలు, నా రక్తమును పంచుకొని పుట్టిన నా బిడ్డలు నాకు దూరం అయిపోయారని యోబు అల్లాడిపోతున్నాడు. సంతోషాన్ని పోగొట్టుకున్నాడు యోబు. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనలో కూడా సంతోషాన్ని పోగొట్టుకున్న వారు ఎంతమంది లేరండి? భర్తను పోగొట్టుకున్న భార్య, బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రులు, సంతోషాన్ని పోగొట్టుకున్న కుటుంబాలు, ఐశ్వర్యాన్ని పోగొట్టుకున్న కుటుంబాలు ఎంతమంది లేరు? డబ్బు పోగొట్టుకున్నా బ్రతకగలమే ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ సంతోషం పోగొట్టుకుంటే ఎలా సంతోషంగా బ్రతకగలం? ఎలా సంతోషంగా ఉండగలం? మొన్న నేను డిసెంబర్లో అనుకుంటా ఒక కొట్టుకెళ్ళా. ఒక కొట్టుకెళ్తే అక్క నన్ను పిలిచి అంటది, తమ్ముడు చాలా దుఃఖంతో ఉన్నాను తమ్ముడు అంది. ఏమైంది అక్క అంటే, అంటే నాకు విషయం తెలుసు, ఎవరో కాదు, మన వాటరేవులో బట్టల షాపు, టైలర్ షాపు ఉండే అన్న, మిషన్ కుట్టే అన్న, అకస్మాత్తుగా యాక్సిడెంట్కి గురై చనిపోయాడు కదా. ఆ రోజు నేను కాయగూరల కొట్టుకి వెళ్తే ఒక అమ్మాయి, గంగయ్య గారి హాస్పిటల్ ప్రక్కనే ఒక చెల్లి కాయగూరలు అమ్ముతుంది. ఆ చెల్లి ఎవరో నాకు తెలీదు. అక్కడికి వెళ్తే అన్నయ్య రండి అన్నయ్య, ఏం కావాలో చెప్పండి అన్నయ్య అంటుంది. సరే అమ్మా టమాటాలు ఇవ్వమ్మా, ఒక అర కేజీ బెండకాయలు ఇవ్వమ్మా అంటుంటే సరే ఇచ్చింది. చిల్లర లేదమ్మా నా దగ్గర అని అంటే, అదిగో మా ఎదురు షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి ఫోన్పే కొట్టన్నా అంది. ఆహా, ఆ ఎదురు షాపా, సరేలేని అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్తే అక్క ఉంది. అక్క దగ్గరికి వెళ్ళి పలకరించి ఫోన్పే డబ్బులు కొడుతుంటే, అక్క ఆ చెల్లి ఎవరు అక్క నన్న. మా కూతురు తమ్ముడు అంది. మీ కూతురు, ఓ పెద్దమ్మాయా, సరే ఎలా ఉన్నారు అక్క అన్న. బడబడ బడబడ కన్నీళ్ళు పెట్టుకుని కారుస్తూ, ఎలా ఉంటాను తమ్ముడు, నా సంతోషం నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందిగా, నా ఐశ్వర్యం నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందిగా, నా కిరీటం నన్ను వదిలి వెళ్ళిపోయిందిగా, మీ అన్న నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడయ్యా, చనిపోయాడయ్యా, నేను రాలేకపోయాను అక్క, క్షమించండి, నాకు తెలిసింది వార్త, బాధపడ్డాను, ఆ దుఃఖకరమైన పరిస్థితిని అంతా చూచానంటే నేను కూడా తట్టుకోలేనని రాలేకపోయానక్క అని చెప్పి ఫోన్పే కొట్టేసి వెంటనే నేను ఆ టమాటాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయా. నిజమే కదా, ఒక భార్యకు భర్తేగా సంతోషం, ఒక భార్యకు భర్తేగా కిరీటం, ఒక భార్యకు భర్తేగా ఐశ్వర్యం, భర్తేగా శిరస్సు.
ఆ సంతోషాన్ని ఎవరు ఇవ్వగలరు? కుమార్తెలు ఉన్నారు, కుమారుడు ఉన్నాడు, కుటుంబం ఉన్నారు, ఎవరు ఇవ్వగలరు? ఈ రోజు ఆ భర్త లేకపోయేసరికి కుటుంబం అంతా ఇప్పుడు ఆ రోడ్డు మీద ఉండి ఇదిగో కాయగూరలు కొట్లని వ్యాపారం అని అది ఇది చేసుకుంటూ రోడ్డు మీద ఉండి రోడ్డు మీదకి వచ్చారే. ఒకప్పుడు ఆ శిరస్సు ఉన్నప్పుడు, ఒకప్పుడు ఆ యజమానుడు ఉన్నప్పుడు, ఒకప్పుడు ఆ కిరీటం ఉన్నప్పుడు వాళ్ళు ఆ రోడ్డు మీదకి రాలేదే. అల్లుడు అంటాడు, పాస్టర్ గారు ఇక నేను కొడుకైనా మా అత్తకి నేనే, నేను నా భార్య కలిసి మా అత్తను మేము చూసుకుంటాం బాగా, మేము మా ఇంటికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. మా అత్తకు ఉన్న దుఃఖమంతా పోయే వరకు మా అత్తను నేను ఒక అమ్మలా నేను చూసుకుంటానని ఒక అల్లుడు అన్నాడండి. చప్పట్లు కొట్టండి ఒకసారి, స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అబ్బా, అల్లుడు కొడుగ్గా మారిపోయాడే. ఉన్నారా ఈరోజు ఎవరైనా అలా? కొంతమంది అత్తలు అంటారు, నా అల్లుడే నా కొడుకని, నా కోడలే నా కూతురని. అది అత్తలు అనుకో, అత్తలు అంటాం పెద్ద గొప్ప కాదండి, కోడళ్ళు అనాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అల్లుడు అన్నాడు, మా అత్తని నేను మా తల్లిలా చూసుకుంటాను, మా తల్లిలా చూసుకుంటాను. మా మామయ్య కోల్పోయిన ఆ లోటును మేము ఇవ్వలేం, కానీ మేము అండగా నిలబడతాం, మేము దండగా నిలబడతాం, మేము ఒక కొండగా నిలబడతాం. మేము ఆ కుటుంబానికి ఇదిగో మేము ఒక అండగా ఒక కొండగా మేము నిలబడి మేము ఆ కుటుంబాన్ని పైకి లేపుతాం, పైకి లేపుతామని కూతురు ఒక ప్రక్కన, అల్లుడు ఒక ప్రక్కన, కొడుకు ఒక ప్రక్కన. కొడుకు ఇప్పుడు తండ్రి బాధ్యత తీసుకున్నాడు, చిన్నోడాడు. అలా కొడుకుని చూసినప్పుడల్లా వాళ్ళ నాన్న గుర్తొస్తాడు నాకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏ ఇంట్లో అయితే భర్తను కోల్పోయిన, భర్తను పోగొట్టుకున్న భార్యలుగా చెప్పబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ ఇంటిలో కోడళ్ళే ఏమవ్వాలంటే కూతురులుగా మారాలి, అల్లుళ్ళే ఏమవ్వాలనంటే కొడుకులుగా మారాలి. వాళ్ళు కోల్పోయిన ఆ సంతోషాన్ని వాళ్ళకు తిరిగి ఇవ్వటానికి సాధ్యమైనంత ప్రయాస పడాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అయితే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ సంతోషం వాళ్ళు పోగొట్టుకున్నప్పుడు కోల్పోయిన సంతోషాన్ని, దూరం అయిపోయిన సంతోషాన్ని అది ఎవ్వరు వాళ్ళు ఇవ్వలేరు. కానీ దేవుడు ఒక్కడే ఆ సంతోషాన్ని ఏం చేయగలడు? తిరిగి ఇవ్వగలడు. ఎలా ఇవ్వగలడు అని అంటే మూడు అక్షరాల మరుపు. ఏంటి? మూడు అక్షరాల మరుపు. ఆ మరుపును దేవుడే పుట్టిస్తాడండి, దేవుడే పుట్టిస్తాడు. ఆ మరుపు వచ్చే వరకు ఆ కుటుంబాన్ని వదలకుండా కుటుంబం ఓదార్చాలి. ఆ భర్తను కోల్పోయిన భార్యను ఆ కుటుంబంలో ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని, కిరీటాన్ని, శిరస్సును కోల్పోయిన ఆ సహోదరి దగ్గరికి వెళ్ళి ఓదార్చడం ప్రారంభించాలి, ఆదరించడం ప్రారంభించాలి, ధైర్యపరచడం ప్రారంభించాలి. ఒక రోజుకు ఒక రోజుకు రోజులు గడిచకుదు, రోజులు గడిచకుదు దేవుడు ఏమిస్తాడంటే మరుపిస్తాడు, మరుపిస్తాడు. ఆ మరుపు దేవుడు ఇవ్వకపోతే ఎవరైనా బతకగలరండి?
మరుపును దేవుడే ఇవ్వాలి. ఆ దేవుడే ఇవ్వగలడు ఆయన, దేవుడే ఇవ్వగలడు ఆయన. మన పెద్దయ్య గారు చనిపోయినప్పుడు రెండు సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నానండి నేను. రెండు సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నా. ఆ తర్వాత ఆ ఏడుపు, ఆ దుఃఖాన్ని దేవుడే తీసేసాడు తీసేసాడు. ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో ఆయన గుర్తొచ్చినప్పుడు చిన్న బాధపడతాను, కానీ పూర్తిగా నేను దుఃఖంలోకి వెళ్ళిపోను. మరి ఇప్పుడు ఆ దుఃఖంలో నుండి నన్ను ఓదార్చింది ఎవరు? ఆ బాధలో నుండి నన్ను మైమరిచేలా, మరుపును కలిగేలా చేసింది ఎవరంటే నన్ను పిలిచిన, నన్ను నిలబెట్టిన నా దేవుడైన యెహోవా. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఎలాగే మీలో కొంతమంది దుఃఖపడుతున్నారు, దేనినన్నా కోల్పోయిన దానిని బట్టి దుఃఖపడుతున్నారు. దేవుడు నీతో చెప్తున్నాడు, తలలెత్తండి, తలలెత్తండి, మీ శిరస్సుల పైకెత్తండి. దుఃఖించు వారిని నేనేం చేస్తానంటే ఓదారుస్తాను, ఓదారుస్తాను. ఎలా ఓదారుస్తాను? ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాట ద్వారా ఓదారుస్తాను, నా బలము ద్వారా ఓదారుస్తాను, నా శక్తి ద్వారా నేను ఓదారుస్తాను. కోల్పోయిన నీ భర్తని నీకు నేను తిరిగి ఇవ్వలేను కానీ, కోల్పోయిన నీ బిడ్డలని నీకు నేను తిరిగి ఇవ్వలేను కానీ, నేనే నీకు కర్తగా, ఆదరణ కర్తగా, న్యాయాధిపతిగా, నిన్ను సృష్టించిన సృష్టికర్తగా, నేనే నీకు ఒక భర్తగా నేను నీకుండి నీ భారాన్ని నేను మోయటానికి పరలోకము నుండి నీ దగ్గరకు వచ్చి నీ బాధను, నీ కష్టాన్ని, నీ సమస్యను నేను తీసుకొని నేను నీ ఇంటిలో ఉంటూ ఆత్మ సంబంధమైన భర్తగా ఉంటూ నీ బాధనంతా ఇప్పుడు నేను మోయటం ప్రారంభిస్తాను అంటున్నాడు. చప్పట్లు కొడదాం ఒకసారి, స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా. ఓ తల్లికైనను ఓ తండ్రికైనను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, చప్పట్లు, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. పాడండి. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, నిజమైన దేవుడు. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ. తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ, ప్రేమ ప్రేమ ఏ లోపం లేనిది క్రీస్తు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనిది యేసు ప్రేమ.